Hi, I am Sesha veni Bhimireddy, invite to Happy Life. మా హస్బెండ్కండి పూర్వకాలం వంటలు అనగా పొంగడాలు, పాకుంటలు, అరిసెలు, సున్నుండలు, కజ్జికాయలు ఇలాంటివంటే చాలా ఇష్టమండి. నేను మామూలు వంటలు చేస్తాను కానీ అలాంటివి ఏవి నాకు రావని, నీకేవి రావు నీకేవి రావు అంటారు. కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి ట్రై చేయొచ్చు అనుకోండి. కాకపోతే నాకు ఒక నమ్మకం, అవి చాలా సాంప్రదాయమైన వంటలు కదండి. మన తాతమ్మలు నానమ్మలు వండేవారు. మరి వాళ్ళు వండే ట్రిక్స్లోనే ఉందో లేకపోతే వాళ్ళు చేసే చేతుల్లోనే ఉందో తెలియదు కానీనండి, ఇప్పుడు ఈ జనరేషన్ వల్ల మనం ఎంత ట్రై చేసినా కూడా నిజంగా వాళ్ళు వండినంత టేస్ట్ రప్పించలేమనేది నా నమ్మకం. అందువలన వంటకాలకున్న పేరు చెడగొట్టడం తప్ప ఎందుకు అని నేను ఎప్పుడు అలాంటివి ఏవి ట్రై చేయలేదు. అయితే ఇప్పుడు ఈ సీజన్లో దొరికే తాటికాయలతో చేసిన బూరెలు, గారెలు, రొట్టె అలాంటివైనా కూడా ఈయనకి చాలా ఇష్టమండి. సరే అస్తమానం తిట్టించుకోవడం ఎందుకు, ఒకసారి తాటిగారెలు ట్రై చేద్దాం, ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు కదా అనేసండి. లాస్ట్ ఇయర్ నేను ఏం చేశానంటే యూట్యూబ్లో సెర్చ్ చేశాను తాటిగారెల కోసం. అయితే ఆ వచ్చిన వీడియోస్ చూసి అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అన్నది నిజంగా నాకు తాటిగారెలు వండడం కంటే కష్టమైన పని కింద అనిపించిందండి. సరే ఏదో కళ్ళు మూసుకుని తారుమారు తక్కడమారు అన్నట్టుగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకునండి. ఆ ప్రొసీజర్లో నేను తాటిగారెలు చేశాను. అవి పర్వాలేదు, బాగానే వచ్చినాయండి. ఆ వచ్చిన రోజు వండిన రోజు అయితే వేడిగా బాగానే ఉన్నాయి తినడానికి. మర్నాటికి అయితే మాత్రం అవి చాలా గట్టిగా అయిపోయాయి. సరే ఇంకెందుకు, ఆ సంవత్సరం అలా గడిచిపోయింది కదా అని నేను ఇంక ఈ సంవత్సరం ఏ ప్రయత్నాలు చేయలేదు. అయితే మా కింద ఇంట్లో రెంట్కుంటారండి బ్రాహ్మలు. ఆ పంతులమ్మగారు అంటే ఆయన గుడిలో అర్చకత్వం చేస్తారు. ఆయన్ని పంతులు గారు అంటాం కదా అని ఇంక నేను ఆవిడని కూడా పంతులమ్మగారు అనే పిలుస్తాను. మా పంతులమ్మగారు మొన్న ఒక ఆరు గారెలు తెచ్చి ఇచ్చారండి. బాగున్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి, ఇష్టంగా తిన్నాము. అయితే సరే వండిన రోజు ఏవైనా అలా మెత్తగానే ఉంటాయి కదా అనుకున్నాము. తీరా చూస్తే మర్నాటికి ఇంకా రెండు గారెలు మిగిలితే తింటే అవి కూడా అండి ముందు రోజు ఎంత మెత్తగా ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయండి. అప్పుడు సరే నేను ట్రై చేస్తాను కదా, ఈయనకి ఎలాగో ఇష్టం అని అడిగాను నేను మా పంతులమ్మ గారిని, ఎలా వండారండి, టెక్నిక్ ఏంటండి అని. అంటే ఇదిలో ఇద్దరు ముగ్గురు కూడా ఇచ్చారు కానీనండి అవి మళ్ళీ కొంచెం గట్టిగా ఉన్నట్టే అనిపించాయి. అప్పుడు మా పంతులమ్మ గారు ఏం చెప్పారంటే అండి, బెల్లం ఎక్కువ వేయకూడదండి, బెల్లం ఎక్కువ వేసే కొద్దీ పలచగా అయిపోద్ది. ఆ పలచగా అయిపోయినప్పుడేమో మనం గారి ఒత్తుకోవడానికి సరిపడా నూక ఎక్కువ వేయాల్సి వస్తుంది. బెల్లం ఎక్కువైనప్పుడు నిజంగా తాటికాయ గుజ్జు ఫ్లేవరు, తాటి ఫ్లేవర్ కూడా పోతుంది. అందువల్ల బెల్లం వేసేవన్న పేరుకి కొంచెం బెల్లం వేసుకునండి. నూకు కూడా ఇంత కొలతని ఏమీ కాదు, మనం కొంచెం ఇలా గారె ఒత్తుకుని షేపు తీసుకునేంత విధంగా సరిపోయేంత నూక వెయ్యండి. తెల్ల ఉప్మా నూక అంటే అదే కరాచీ నూక, సూజీ రవ్వ అలా ఏదో అంటారు కదండి, దాంతో వెయ్యండి, అది కలపండి, అప్పుడు మీకు బాగా వస్తాయని సలహా ఇచ్చారు. నేను ఆ సలహా మీద మొన్న ఒకసారి ట్రై చేశానండి ఒక వారం క్రితము. బాగున్నాయండి, నిజంగా చాలా బాగా వచ్చినాయి. ఈయన ఇష్టంగా తిన్నారు. సరే ఇంకా అని చెప్పి ఇవాళ కూడా మళ్ళీ తాటికాయ <laughs> తీసుకొచ్చారు కదా, ఈరోజు కూడా వండుదామని మొదలుపెట్టాను. ఇంకెలా వండుతున్నాను కదా, ఏదో మీతో మాట్లాడుతూ చేయొచ్చని వీడియో చేస్తున్నాను. ఇంకా తాటిపీసం అది తీయడం మీ ఎవరికి కొత్తగా చెప్పక్కర్లేదు అనుకోండి. మామూలుగా ఇప్పుడు వాళ్ళందరూ అయితే గ్రేటర్తో తీస్తున్నారు. నాకు ఈ తాటిపీసం మా అత్తయ్య గారు జల్లెడతో తీసి పెట్టారు. అప్పుడు జల్లెడతోనే కదండి తీసేవారు, అలా జల్లెడతో తీసి పెట్టారు. ఇది ఒక తాటికాయకు వచ్చిన గుజ్జండి. ఈ గుజ్జుని నేను ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. బెల్లం కూడానండి చాలా కొంచెం వేసేయమన్న పేరుకి వేయమన్నారంతే. ఈ కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. కొంచెం మిగిల్చేసాను కూడా, పూర్తిగా వేయలేదు. ఈ బెల్లాన్ని మాత్రం సన్నగా కోరుకోవాలండి, చక్కగా కలిసిపోయేలాగా. ఇప్పుడు దీంట్లో తెల్ల ఉప్మా రవ్వను వేసుకుంటున్నానండి. కొలత ఏమీ పెట్టుకోవట్లేదు, ఇలా కలుపుకునండి. కొంచెం నాకు ఒత్తుకోవడానికి సరిపడా అవుతాయా లేదా అనేది చూసుకుంటాను మా పంతులమ్మ గారు చెప్పినట్టుగాను. ఇప్పుడు నేను ఒక ఇలా పాలిథిన్ కవర్కి ఆయిల్ పోసుకుని గారెలా తీయడానికి వస్తుందా లేదా అని నేను కలుపుకున్నది చూసుకుంటాను. ఇవి మందంగా కాకుండా అండి కొంచెం పలుచగా చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయి. లోపలంతా కూడా మనకి బాగా ఫ్రై చేస్తున్నప్పుడు ఉడుకుతాయి. చూడండి, నేను ఇలా గారెలా చేసుకుని తీసుకోవడానికి చక్కగా నాకు సరిపోయింది నేను కలుపుకున్నది. ఇప్పుడు నేను ఆయిల్లో వేసి వేగిస్తాను, మీరు చూద్దరుగాని రండి.
నేను ఇక ఈ ఆయిల్ ఉపయోగించను కనుక చిన్న కడాయిలోనే కొంచెం నూనె పోసుకుని ఇలా నాలుగు నాలుగు చొప్పున వేయించుకుంటున్నాను. మంట కూడా సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. అలా అయితేనండి లోపల వరకు కూడా నిదానంగా బాగా మనకు ఉడుకుతాయి. చూడండి, సైజు కూడా చిన్నవే చక్కగా వేసుకున్నాను. ఆల్రెడీ వేయించి తీసిన గారెలను కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవిగో నా తాటి గారెలు అయితే ఇలా వచ్చేసాయి. మరి మిగతావన్నీ కూడా ఇలాగే వేసుకుని నా వంటను నేను కంప్లీట్ చేసుకుంటాను. మీకు నచ్చిందా అండి?